ఇది ఏమి రాజ్యము రన్ను, చూడబోతే రెండు కళ్ళు పోతుండాయి. ఇది ఏమి రాజ్యము రన్ను అన్న, ఇది
నారపల్లి దివ్యానగర్లో జరిగిన హైడ్రామా. హైదరాబాద్ నారపల్లి దగ్గర ఉన్న దివ్యానగర్ ఎంతో సుందరంగా కనపడే దివ్యానగర్ హైడ్రా కూల్చివేతల వలన గేట్లు లేని వల్లకాడులా మారింది. ఇప్పుడు మీరు చూస్తున్న గోడ రెండు కాలనీల మధ్య ఉన్న గోడ. అటు ఆ కాలనీ వాసులకు గోడ కూల్చడం ఇష్టం లేదు, ఇటు ఈ కాలనీ వాసులకు ఇష్టం లేదు. అసలు ఎందుకు చేశారు, ఎవరి ఫిర్యాదు మేరకు చేశారన్నదే ప్రశ్న.
ఇది ఏమి రాజ్యము రన్ను, చూడబోతే రెండు కళ్ళు పోతుండాయి. ఇది ఏమి రాజ్యము రన్ను అన్న.
మీడియా ముందు మాట్లాడిన వారంతా మేము కాలనీ వాసులమని చెప్పుకున్నారు. అసలు వాళ్ళు కాలనీ వాసులు ఎంతమంది ఉన్నారు, అసలు ఎవరు ఆ కాలనీ వాసులు అని ఇక్కడి కాలనీ వాసులు ప్రశ్నిస్తున్నారు.